పొన్నూస్ రైతు సేవా కేంద్రం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్ పై క్లిక్ చేయండి.
ఓకే, తోట మిర్చి వాడినాం లాస్ట్ ఇయర్,
తోటకే
ఆ,
బాగానే పనిచేసింది. నల్లి బాగా పనిచేసినాయి, దిగుబడి కూడా బాగానే వచ్చింది.
ఆ,
జీరో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు ఆ మందులు కొట్టి.
ఆ.
ఇవి ఇప్పుడు ఇది కొంటైన కంచెలే కొద్దిలో తిరుగున్నాయి తోటలు, మంచిగా కాసినాయి.
మేము వాళ్ళే పోయిన సంవత్సరం వాళ్ళే
కొత్త నాకు ఇప్పుడే
ఇప్పుడు ఎట్లా తెలుసు మీకు కొత్తగా ఏడ వస్తుంది?
కొత్తగా ఇప్పుడు ఇక మా పక్క పోనీ వీళ్ళంతా కొట్టిన ఇప్పుడు ఆయన కొండలరావు అంటే ఆయన కొట్టి మా ఇల్లు పక్క చేను పక్క కూడా కొట్టిల్లు.
ఇది మా తోట వచ్చింది.
ఆ, ఆ,
ఈ ఆసాయం కొట్టిండు పోయిన సంవత్సరం. చూసిన మంచిగా ఉన్నది, దిగుబడి మంచిగా ఉన్నది, తోట మంచిగా నీట్గా ఉన్నది, మంచిగా ఉన్నది.
ఆ,
దానిలో చూసే నేను ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన.
ఆ, ఆ.
4 ఎకరాలు వాడినాం. మంచిగా 25 క్వింటాలు చొప్పున వచ్చింది ఎకరా.
ఓకే. ఈ వాడక ముందు అప్పుడు అవి వాడేటప్పుడు ఎంత తక్కువ?
తక్కువ అంతా 10 క్వింటాలు.
తాళగా ఎట్లా వచ్చింది?
తాలుగా కూడా తక్కువనే ఈ పున్నసాయి మందులు.
మేము కాటన్ వేసినాం సార్. 4 రౌండ్లు వాడినా సార్. ఫస్ట్ టైం సార్ నేను వాడింది. ఐదో రౌండ్కి వచ్చినాం సార్. అయినా క్రాప్ సెట్టింగ్ కూడా బాగానే వచ్చింది సార్. అంటే గ్రోత్ కానీ బాగా నీట్గా మనకి జీడ బంక నల్ల బంక కానీ అది ఏం ఏదైతే కాని రాలేదు సార్. ఈ మందులు వాడినాక ఏదైతే రాలేదు సార్. ఆ పక్కన ఇంగ్లీష్ మందు వాడిన వాళ్ళకి అదే ప్రాసెస్ ఉంది సార్. అంత బంక చెట్టు నల్లగా ఆకు ముడత పెట్టుకొని బ్లాక్ ఉండి బాగా నలుపు ఉండి అంటే బంతాక టైప్ సార్.
ఈ మందులు అయితే మనకి అంటే ఇప్పుడు ఈ మందులు నేను కొత్త వాడేదానికి తోట అయితే బాగానే వచ్చింది సార్.
ఏమాత్రం ఉన్నాయి కాయలు ఇప్పుడు?
కాయలు ఇప్పుడు మా చెట్టుకు వచ్చేసి 30-40 ఉండేది సార్.
ఎన్ని రోజులైంది పంట?
70 రోజులు అయింది సార్.
70 రోజులకి 40 కాయలు ఉన్నాయి నీకు కోతలు కాక.
40 పూతలు కాక అంటే స్టార్టింగ్ ఇంకా
ఇంతకుముందు ఎట్టుండేటియా?
ఇంతకుముందు లేదు సార్. నేను ఎప్పుడు చూడలేదు సార్. నా పొలంలో అయితే ఈ మొక్క అయితే ఎన్నడూ చూడలే. అంటే మందులు వాడినా సార్, మంచి మంచి కంపెనీ మందులు కూడా వాడినా, అన్నీ ఇంగ్లీష్లో ఉన్న మంచి కంపెనీలు మందులు వాడినా కూడా నాకు ఈ క్లారిటీ రాలేదు, ఈ గ్రోత్ అయితే రాలేదు సార్. నాకు మొక్క అయితే నీట్గా రాలేదు సార్.
నీతో కూడా పెట్టిన వాళ్ళ తోటలు ఎట్లున్నాయి?
వాళ్ళవి పక్కన మా పక్కన సైడ్ ఉన్న రైతులు అయితే ఈ తోటలాగా లేదు సార్. కానీ ఇదే నా సరిగ్గా పెట్టిన వాళ్ళు ఒక 3 రోజులు ముందు పెట్టిన వాళ్ళు, వెనకలో పెట్టిన వాళ్ళు కూడా ఈ మొక్కలక లేదు సార్. క్లారిటీగా అయితే లేదు సార్. వాళ్ళంతా మొబ్బు పడి అంత వాళ్ళకి ఎన్ని మాత్రం స్ప్రే చేసినా కూడా ఆ దోమపోటు, అది బంక, జీగ ఇది ఏం పోవడం లేదు సార్. అలా మన దాంట్లో అయితే లేదు, ఈ మందులు వాడేదానికి లేదు సార్. ఇది ఒక కాండం నుండి చివరి దాకా ఒకటే గ్రోత్ ఏ కలర్ ఉంటే అదే కలరే ఉంది సార్. కాయ కూడా దృఢంగా వచ్చింది, బాగా నీట్గా, అంటే స్కైనింగ్ బాగా వచ్చింది సార్.
ఆ మందులు వాడితే కింద నుంచి రావా?
అంటే ఇన్ని కాయలు రావు సార్. అది వచ్చిన ఒక 4-5 అంటే అంతే సార్ కొమ్మకు వచ్చేసి. ఇది దాదాపు అంటే ఇప్పుడు నేను ప్రజెంట్ చూస్తున్నా కాబట్టి ఒక 7 వెళ్ళిపోయింది సార్. 7-8 రన్నింగ్ ఉంది సార్.
నువ్వు అంత పెట్టుకుంటే 40 నుంచి 50 అట్లా పెట్టుకున్నావు అనుకో, చంపుడు చంపుకుంటాయి, ఫుల్ దిగుబడి వస్తుంది.
ఎందుకంటే అదేమన్నా కొద్దిగా ఉత్తరం ఉంటుందా?
కనీసం 20 నుంచి 24 సార్లు వస్తాయి. 18, 20, 24 ఆ తోటను బట్టి. తోట మంచిగా ఉండింది అనుకో ఒక్కొక్క 2 మందులు కొట్టుకుంటాము, సరిలేదనుకో 2 మందులు తగ్గించుకుంటాము. మీరు 20 సార్లు వాడుకునేటప్పుడే ఇంచుమించు 30 క్వింటాలు 40 క్వింటాలు ఖాతా వచ్చేస్తుంది.
డబ్బు చూసుకోవాలిగా. అదైతే ఇంగ్లీష్ ఫుడ్ అయితే ఉత్తరం ఉండదు, ఇది ఉత్తరం ఉండదు కదా. ఎవరాలని అడగాలి.
యూట్యూబ్లో చూసి మంచిగా పనిచేస్తున్నాయి అంటే తెలుసుకొని వచ్చినాం. ఈసారే ఫస్ట్ టైం.
మా పక్కన విలేజ్ ఇస్పేట్ల లాస్ట్ ఇయర్ వాడిల్లు, ఎకరాన 30 క్వింటాలు మిర్చి వెళ్ళింది.
మంచి రిజల్ట్ అని చెప్పారు.
అందుకొరకే వాళ్ళని చూసి మేము కూడా వచ్చినాం.
మాది గుంటూరు అండి. మందులు బాగా పనిచేస్తున్నాయి.
బాగానే ఉన్నా. పోయిన సంవత్సరం మొత్తం ఏ వాడినా మళ్ళీ కావాలని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చినా, మళ్ళీ తీసుకెళ్తాను మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ వాడదామని.
ఫస్ట్ మళ్ళీ తీసుకెళ్తా వచ్చాం.
ఏమాత్రం వచ్చింది దిగుబడి
పోయిన సంవత్సరం 35-40 క్వింటాలు వచ్చింది సార్ దిగుబడి. అందరూ మా పక్క మొత్తం వదిలి పెట్టేశారు, మా ఇవి బాగున్నాయి.
పక్కన
మేము స్టార్టింగ్ నుంచి ఇక్కడే వాడాము. మిరమొక్కలు ఆడిన కాడి నుంచి మొత్తం అయిపోయిందా ఇక్కడే వాడే సార్.
ఫస్ట్ నుంచి ఒకటే వాడు వాడతానే అవి నిలబడ్డాయి, లేకపోతే ఆ నిలబడి మా పక్కన అందరూ వదిలేసారు. మేమే వాటిని ఫస్ట్ నుంచి వాడుకుంటే జాగ్రత్త చేసుకుంటూ వచ్చాం.
10 సార్లు వాడినారా, 20 సార్లు వాడినారా?
వారానికి వారానికి
వారం వారానికి వారం వారం కొట్టాల్సింది.
వారానికి ఒకసారి కొట్టాలా? మిరపకా పత్తి
మిరపకి
10 రోజులకు అట్లా 15 రోజులకు అని చెప్తారు కదా, వారం వారం కొట్టాలి.
లేదు, వారం పోయిన సంవత్సరం నల్లి ఉంది బాగా ఎక్కువ.
అంటే డ్రిప్ అది ఎక్కువ నల్లి ఎక్కువ వచ్చినప్పుడు అది ఎక్కువ ఎక్కువ వాడుకోవాలి, తగ్గినప్పుడు కొద్ది 8 రోజులకి 7 రోజులకి మిర్చికి
మిర్చికా? మిరప కంటే మామూలుగా నెలకు 4 సార్లు కొట్టాల్సిందే.
కొట్టాల్సింది. దాన్ని బట్టి వైగిని బట్టి డ్రిప్ ఎక్కువ ఉంటే కొట్టాలి, డ్రిప్ లేకపోతే 8 రోజులు 9 రోజులు కొట్టుకోవచ్చు. బాగుండేది. పక్కమ్మడ అందరూ వదిలేసారు, పక్క చలన్ని. మేమే ఇక్కడ ముందు వాడతా నిలబెట్టాం. గుంటూరు నుంచి చాలా మంది మమ్మల్ని అడిగారు, రావట్లేదు దాకా ఎక్కడ దాకా వరకే దొరుకుతున్నారు.
ఇక్కడ దాకా రావాలన్నా.
దీని దెబ్బ తిరగలేదు ఇక. ఏ మందులు రెండో మనం చూసే పని లేదు, ఇది ఉందా అది ఉందా దోమ ఉందా నల్లి ఉందా బుల్లు ఉందని టైం ఉంటే వెళ్ళి కొట్టుకోవడం వచ్చేస్తాం అంతే.
ఆ రోజుకి ఈ రోజుకి కొట్టేసి మందు కొట్టేసి నీ పని చేసుకుంటాం కదా.
ఎన్ని ఎకరాలు పెడతారు?
మేము 2 ఎకరాలు వేస్తాం.
2 ఎకరాలు.
ఇదే మాకు మెట్ట తక్కువ లేదు, మాకు మాగా ఎక్కువ.
పెద్ద వెళ్ళాల్సిన అవసరం ఉండదు ఇక, దెబ్బకాడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. మళ్ళీ మళ్ళీ వారానికి వెళ్తాం, ముందు వచ్చేస్తామే. ఇది ఉంది అది ఉంది అంటే లేదు, పర్లేదండి.
మందులు అయితే పర్లేదు.
మళ్ళీ పర్లేదు, మళ్ళీ మేము వాడున్నా నీడు మా ఎల్ల పక్క అమ్మడి చేయాలి దెబ్బలు మనం వదిలేశారు, అసలు వదిలేశారు.
చేను వదిలేసాను. ఎన్ని రౌండ్లు కొడతారు మొత్తం పూర్తి అయ్యే వరకు?
ఇన్ని రౌండ్లే తెలియదు ఇక మన పై
ఆ తోట వైకిని బట్టి కాయలు కాస్తా ఉంటే వేస్తా ఉంటాం, కాయలు కాస్తా ఉంటే వేస్తా ఉంటాం.
అది
లేదు కాయలు కాయలు అని చెప్పి నాపేసుకుంటాం. ఎన్ని రోజులు అంటే మనం ఏం చేస్తాం, టయాన్ని బట్టి చూసుకుంటాం, వేసేసేస్తాం.
అంతే. నీడు పచ్చికాయ కోసం
టెంపుల్ మిర్చా?
పెంపుడు కాదు మా ఇది
పండే
3-4 ఉన్నాం,
తీపూరు అన్నాం, తీపూరు అన్నా అసలు.
341.
పచ్చిమిర్చి కోతనే ఉన్నాం, పండుమిర్చి కోతనే ఉన్నాం, దిగుబడి వస్తూనే ఉంది, కొత్తనే ఉన్నాం, మందులు వేస్తూనే ఉన్నాం, కొత్తనే ఉన్నాం. పోయిన సంవత్సరం డ్రిప్ అని చెప్పేదానికి మళ్ళీ సంవత్సరం డ్రిప్ పెట్టామండి మేము.
మీరు డ్రిప్ పెట్టిన దిగుబడి బాగా వచ్చింది.
డ్రిప్ పెట్టింది. డ్రిప్ పెడితే ఇంకా బాగా దిగుబడి వచ్చిందని చెప్పేసి అంటే డ్రిప్ మళ్ళీ మల్చింగ్ పేపర్ ఇక్కడ హైదరాబాద్ వచ్చి తీసుకెళ్ళాం. ఇక్కడ నుంచి మల్చింగ్ పేపర్ కూడా తీసుకెళ్ళాం.
మల్చింగ్ పేపర్ కూడా మీరు ఎక్కడి నుంచి ఆర్డర్ తీసుకెళ్ళాం.
నాటాలి, 10 రోజులు నాటుతాం. నాటేసేద్దాం, ఒకసారి కొనుక్కొని మళ్ళీ తీసుకెళ్దాం అని చెప్పేసి ఖాళీగా ఉండాలని చెప్పి ఇక్కడికి వచ్చాం. మళ్ళీ వచ్చి తీసుకుని వెళ్దాం. ఖాళీగా ఏం లేదన్న.
మామూలుగా మన మందు తాగే తక్కువ, తాగే ఉండదు అసలు.
యార్డుకు తీసుకెళ్తా కానీ అసలు కాయ ఇదే, ఈ కాయ అక్కడ తిరిగిపోయిన కాయ ఎట్లా ఉన్నది కదా, ఎట్లా ఉన్నది అని చెప్పేసి అని యార్డులో వాళ్ళు అన్నారు. వాళ్ళు బాగుంది, క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ బాగుంది అయితే.
లేదు, వారానికి మనం వెళ్ళే పని ఉండదు చేను కాడికి, మన పని మనం చేసుకోవచ్చు.
పోయిన సంవత్సరం మేము మా మందులు కొట్టి ఒక 2 నెలలు 3 నెలలకి ఒక కాపు కాసింది, 7 క్వింటాలు అయినాయి ఎకరానికి. చేను వదిలేసా, రంగు మారిపోయింది. మళ్ళీ ఈ హైదరాబాద్ మందులు బాగున్నాయని మళ్ళీ నీళ్లు పెట్టి హైదరాబాద్ మందులు తీసుకెళ్ళి 4 సార్లు కొట్టా. అప్పుడు 7 క్వింటాలు అయినాయి. ఈ మందు కొట్టినాక మళ్ళీ 11 క్వింటాలు కాపు మళ్ళీ కాసింది. 1,00,000 రూపాయలు లాస్ అనుకుంటే 1,00,000 రూపాయలు లాభం వచ్చింది ఈ మందులు కొట్టినాక. ఆ మందుల్లో 7 క్వింటాలు కింటకాయల పైన వచ్చింది తాలుగాయలు. 11 క్వింటాలకు కూడా 50 కేజీలు కూడా కాల, తాలుగాయ కూడా కాల. బాగా మంచి మందులు నెంబర్ 1.
బాగానే ఉందిలే, రిజల్ట్ బాగానే ఉంది, మందు బాగుంది.
అసలు మందులు ప్రాబ్లం అయితే లేదు.
దానికోసం కదా ఎంతూరం రావటం, లేకపోతే ఎందుకు వస్తామన్నా? ఎంత 250 కిలోమీటర్లు ఇక్కడికి వచ్చినందుకు.
మీ పక్కన వాళ్ళకి ఎంత ఎట్టయినాయి?
పక్కన కొన్ని కింటా 2 క్వింటాలే అసలు దున్నేసిర్రు మందులు.
పక్కన వాళ్ళు అంటే కొంతమంది కొట్టిరు, కొంతమంది కొట్టలా. ఈ మందు వదిలిపోయిన వెనక సిక్కాకలా
ఈ మందులు కొట్టిన వాళ్ళు అసలు ఏం కాయాల, 4 క్వింటాలు 3 క్వింటాలు కాసిన. ఈ మందులు కొట్టిన వాళ్ళు 20 క్వింటాలు కాసిన వాళ్ళు చాలా మంది ఉన్నాయి.
20 వేలు ఉండి 25 వేలు ఉండి.
ఇక్కడి నుంచి చాలా మంది చాలా మాటలు తీసుకెళ్ళినాం లేదు, బాగా కాసినాయి.
మధ్యలో నుంచి వచ్చి వాడుకుంటేనే నీకు 11 క్వింటాలు వచ్చినాయి.
అంతే, మధ్యలోనే లాస్ట్లో
వదిలేసినప్పుడు చేనే వదిలిపెట్టా, వదిలిపెట్టినా మళ్ళీ మొదలెట్టా.
నేనైతే అంతే చేసిండు.
ఎకరమే 7 క్వింటాలు అయింది వదిలిపెట్టా, నల్లగా అయింది చేను కూడా ఆకంతా. మళ్ళీ ఈ మందులు తీసుకెళ్ళి కొట్టి నీళ్లు పెడితే ఇంక మొత్తం ఎగురు వచ్చింది. మళ్ళీ 11 క్వింటాలు కాసింది. లాస్ అనుకుంది, లాభం వచ్చింది. పొన్నుస్వామి మందులు నెంబర్ 1, ఇబ్బంది అయితే లేదు.
First dose.
మిర్చి వేయచ్చు, ఎంత మిర్చి వేసుకున్నా భయం లేకుండా కాపీయచ్చు. తెగుళ్ళు అయితే ఏ ఇబ్బంది లేదు, తెగులు రావు, ఏం రావు, కాయటం వరకు నెంబర్ 1.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.